ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. ఒక అడవిలో ఒక పెద్ద వృక్షం ఉండేది. ఆ వృక్షంలో చాలా పిట్టలు, పక్షులు గూళ్ళు కట్టుకొని సంతోషంగా ఉండేవి. వృక్షం వాటికి గాలి, చలి, ఎండ తగలకుండా కాపాడుతూ ఉండేది. ఒకరోజు ఆకాశమంతా మబ్బు కాసి హోరున వర్షం కురిసింది. అడవంతా తడిసిపోయింది. వృక్షం పక్కనే ఆడుకుంటున్న కొన్ని కోతులు వానలో తడిచిపోయి గజగజమని వణుకుతున్నాయి. వాటిని చూసిన పక్షులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడాయి. మేము ఇంత చిన్నగా ఉన్నా మా ముక్కులతో గడ్డి సమకూర్చుకొని గూళ్ళు కట్టుకుంటున్నాం. మీకు రెండు చేతులు కాళ్ళు ఉన్నా మీరు ఇల్లు కట్టుకోలేదని ఎగతాళిగా నవ్వాయి. మూర్ఖులైన కోతులకు చాలా కోపం వచ్చేసింది. అవి గబగబా చెట్టునెక్కి ఆ పక్షుల గూళ్లను ధ్వంసం చేసేశాయి. ఆకులను కొమ్మలను విరిచేసి చెల్లా చెదురుగా చేసేశాయి. గూళ్లలోని గుడ్లు పగిలిపోయాయి. పక్షుల పిల్లలు భయంతో ఏడుపునందుకున్నాయి. అంతా నాశనం చేసేసి కోతులు వెళ్ళిపోయాయి. చెల్లా చెదురైపోయిన గూళ్లను చూసి, వాటిలో పగిలిపోయి ఉన్న గుడ్లను చూసి, అయ్యో, అనవసరంగా మనకు సంబంధం లేని విషయంలో కలుగు చేసుకొని కోతుల ఆగ్రహానికి లోనయ్యామే, దానివల్ల మన గుడ్లు కూడా పగిలిపోయాయి అని బాధపడసాగాయి. శ్రీమాత్రే నమః.